ఓం నమో నారసింహాయ. Simhagiri Sri Chandanam ఛానల్కి స్వాగతం. శ్రీ వరాహలక్ష్మీ నృసింహస్వామి వారి దేవాలయంలో అత్యంత ప్రతిష్టాత్మకమైన chandanotsavam, Simhagiri pradakshina ఉత్సవాలు విజయవంతంగా జరిగిన నేపథ్యంలో ఈ వేడుకలో భాగస్వాములై సేవలందించిన వారందరికీ దేవస్థానం ఆత్మీయ సత్కారం చేసింది. అభినందన సభ పేరుతో సింహగిరిపై ప్రత్యేక కార్యక్రమం ఏర్పాటు చేసి జ్ఞాపికలు, స్వామివారి ప్రసాదం, ప్రశంసా పత్రాలు అందించింది.
చందన స్వామి ముక్తికి మార్గం, Simhachalam భక్తికి మూలం.
ఉద్యోగులను సత్కరించింది.
చందన స్వామి ముక్తికి మార్గం, Simhachalam భక్తికి మూలం. ప్రహ్లాదుని రక్షించే నరసింహ రూపము, భూదేవిని కాపాడే ఈ వరాహ రూపము.
సాంప్రదాయ వంటకాలతో షడ్రసోపేతమైన విందునిచ్చి గౌరవించింది.
చే నరసింహ రూపము, భూదేవిని కాపాడే ఈ వరాహ రూపము. ప్రహ్లాదుని కోరిక
ఈవో ఎస్ శ్రీనివాసమూర్తి అధ్యక్షతన జరిగిన ఈ సభలో ఆర్డీఓ హుస్సేన్ సాహిబ్, జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి P Jagadeeswararao, A C P Annem Narasimhamurthy, G V M C chief engineer Kanakarao, అగ్నిమాపక సహాయాధికారి K V T Prasadarao, R T C Simhachalam depot manager రాజశేఖర్తో పాటు వివిధ ప్రభుత్వ శాఖల అధికారులు, పదుల సంఖ్యలో స్వచ్ఛంద సంస్థలు, కోలాటాల బృందాల ప్రతినిధులు హాజరయ్యారు. ఈ సందర్భంగా ప్రతినిధులు మాట్లాడుతూ భగవంతుడి సేవలో భాగస్వాములు కావడం భాగ్యంగా భావిస్తున్నామన్నారు. విధి నిర్వహణ బాధ్యతే అయినప్పటికీ లక్షలాదిగా తరలివచ్చిన భక్తులకు సేవలందిస్తున్న సంతృప్తి కలిగిందని అధికారులు అన్నారు. భక్తులు లక్షలాదిగా తరలివచ్చే ఉత్సవాలను నిర్వహించడం సవాళ్లతో కూడిన అంశమని అన్నారు. అన్ని ప్రభుత్వ శాఖలను సమన్వయం చేసుకుంటూ ఈవో శ్రీనివాసమూర్తి, ఇతర దేవస్థానం సిబ్బంది పోషించిన పాత్ర అభినందనీయమని ప్రభుత్వ శాఖల అధికారులు, స్వచ్ఛంద సంస్థల ప్రతినిధులు కొనియాడారు. సేవలను గుర్తించి గౌరవించడం మంచి సాంప్రదాయమని, ఇలాంటి ప్రోత్సాహం వలన భవిష్యత్తులో జరిగే ఉత్సవాలలో మరింత చురుగ్గా పాల్గొనే అవకాశం ఉంటుందని అన్నారు.
హాజరైనందుకు నేను చాలా అదృష్టవంతుడిని.
ఉద్యోగులు, సేవకులు రాత్రి పగలు శ్రమించి సేవలు అందించారని ఏసీపీ అన్నెం నరసింహమూర్తి అన్నారు.
నా పేరు వెంకటరమణ గారి శిల్ప సంస్థ వాసన రావడం అనేది ఒక భాగ్యం కలిగిందని నేను భావిస్తున్నాను.
భగవంతుడిపై నమ్మకం, సంకల్పసిద్ధి ఉన్న అధికారి ఉంటే ఎంతటి కార్యక్రమమైనా విజయవంతమవుతుందని ఈవో శ్రీనివాసమూర్తి నిరూపించారని ఏసీపీ కొనియాడారు.
కాబట్టి మనస వాచ కర్మ సేవ చేయాలనే ఉద్దేశంతో ఇక్కడ ఏదో ఒక ఉద్యోగం కింద ఫీల్ కాలేదు, సేవకే దాదాపు పది లక్షల మంది సహకరించబట్టే చాలా చక్కగా జరిగింది.
ఈ కార్యక్రమం సక్సెస్ అవడానికి కారణం కూడా అది ఒక మంచి క్వాలిటీ, మంచి అవకాశం సార్. ఇదంతా మీకు ఆ భగవంతుడు ఇచ్చిన ఇదండి.
భగవంతుడి సేవలను ప్రపంచానికి చేరవేయడంలో మీడియా పాత్ర అత్యంత కీలకమైనదని జర్నలిస్టుల తరపున మాట్లాడిన జెట్లీ అన్నారు. చివరగా ఈవో శ్రీనివాసమూర్తి మాట్లాడుతూ అందరి సహకారం మరువలేనిదన్నారు.
అమ్మవారితో పాటు మేము రాత్రులు తిరువీధులు చేస్తే ఒక గంటలో అయిపోయేది, మూడు గంటల టైం పట్టేది. ఇలా తిరువీధులు అంటే మా స్టాఫ్ అందరూ కూడా మొదటగా స్టార్ట్ అయ్యి క్రమేణా స్వచ్ఛందంగా వాళ్ళే ఏదో ఈవో ఉన్నాడు, ఈవోతో పాటు వెళ్ళాలని ఒకరిద్దరు అనుకునే సందర్భాన్ని నుంచి పోయి, ముఖ్యంగా మా లేడీ ఎంప్లాయీస్ ఇక్కడ తిరువీధులు జరుగుతూ ఉంటే నేను వచ్చేసరికి అందరు రెడీగా ఉంటున్నారు. గొప్ప స్టాఫ్ కూడా మా దగ్గర ఉన్నారు. మనిషిలో మార్పు వస్తుంది. ఆ మార్పు వచ్చే విధంగా అంటే మార్పు రావడానికి ఆ వాతావరణం కూడా కావాలి. ఆ వాతావరణం ఇప్పుడు దేవస్థానంలో ఉంది. అందరూ ఒక టీం లాగా పనిచేస్తూ ఉన్నారు. సో దయచేసి మీరు అందరూ కూడా ఏదైనా చిన్న చిన్న ఇష్యూస్ ఉంటే అది ఈవోకో ఏ ఈవోకో ఎవరికైనా చెప్పినా కూడా ఖచ్చితంగా సరి చేస్తారు. స్వామినే చూడాలి, మనం స్వామిని చూస్తూ కార్యక్రమాలు చేయాలి అని కాన్సన్ట్రేషన్తో దాని మీద ఉండిపోయింది. ఎక్కడ ఏ చిన్న ఇబ్బంది వస్తే ఎక్కడ ఇబ్బంది పడతారనేది ముఖ్యంగా మీ అందరి దృష్టిలో నేను పెట్టవలసింది భక్తుల సాటిస్ఫాక్షన్. ఎందుకు అలా ఉందంటే ఆరు గంటలకు మనం బస్సులు ఆపేస్తే ఈ దర్శనం చేసుకుని వెళ్ళిన వాళ్ళందరూ కూడా స్వామివారి దర్శనం అద్భుతంగా అవుతుంది అనేసరికి ఊళ్ళో ఉన్న వాళ్ళందరూ మరలా వచ్చేసారు. సిక్స్ థర్టీ సెవెన్ లోపు అందరూ టోల్గేట్ దగ్గర గుమిగూడిపోయారు వేళల్లో. బస్సు పంపాలా లేదా, మన ఏసీపీ ఆయన ఫోన్ చేశారు. ఏంటి సార్ అంటే పర్లేదండి, మన దర్శనాలు అవుతా ఉన్నాయి కాబట్టి క్యూలో జాయిన్ చేద్దాం, మనకు అంత ప్రెషర్ లేదని అందరినీ తీసుకున్నాం. అంతా అయిపోయాక కొద్ది మంది రాజగోపురం దగ్గర ఉండిపోయారు. సార్ లాస్ట్ లో మేము ధ్వజస్తంభం దగ్గర నుంచి అయినా స్వామివారిని చూసుకొని వెళ్తాం అనని. ఒక్క భక్తుడు కూడా అంటే రెండు మూడు సార్లు చేసుకున్న వాళ్ళు కూడా అదృష్టం పెట్టి ఉంటుంది. ఒక్కరు కూడా నిరాశగా అయ్యా మేము స్వామివారిని చూడలేదు అనే పరిస్థితి లేకుండా, అంటే మా స్వామిని అడిగితే ఇంకా అవకాశం లేదండి, ఇస్తే ఇలా ఉంటుందని ఒకరు రకరకాలుగా అన్నా మరలా లేదండి మనం వారిని వారిని ఆపకూడదు అంటే పాపం ఎక్కడా ఎవరు నాకు అడ్డు చెప్పిన పరిస్థితి లేదు. అందరు కూడా ధన్యవాదాలు. అదేవిధంగా ఇన్స్టాగ్రామ్ కానీ ఇవన్నీ పబ్లిక్ ఛానల్ స్వాతి హోమాన్ని ప్రత్యక్షంగా మేము అందరికీ సర్వీస్ ఇస్తా ఉన్నాం. స్వాతి హోమం విశేషంగా పెరిగారు. భక్తుల్ని స్వామివారికి దగ్గరగా చేయాలనే దీంట్లో కొంతవరకు సఫలీకృతమై.
ప్రతి ఒక్కరూ అంకిత భావంతో సేవ చేశారని కొనియాడారు. దేవస్థానంలో చిత్తశుద్ధి గల ఉద్యోగులున్నారని, వారిని సమన్వయం చేసుకుంటూ ముందుకు వెళ్ళగలిగితే మంచి ఫలితాలు వస్తాయన్నారు. స్వామివారి నిజరూప దర్శనం ఇంత ప్రశాంతంగా ఎప్పుడూ చేసుకోలేదని భక్తులు సంతృప్తి వ్యక్తం చేయడం ఆనందం అనిపించిందన్నారు. అన్ని ఉత్సవాలలో అనువంశిక ధర్మకర్త పూసపాటి అశోక్ గజపతిరాజు భాగస్వాములు కావడం ఉత్సవాల వైభవానికి విజయవంతం కావడానికి కారణంగా భావిస్తున్నానని ఈవో అన్నారు. సింహాచలేశుని చిత్రపటానికి పూలమాల వేసి జ్యోతి వెలిగించి ప్రారంభించిన సభలో శతమానం భవతి అంటూ ముందుగా అర్చకులు అక్షింతలు వేసి అందరినీ ఆశీర్వదించారు.
ఓం నమో నారసింహాయ.
Simhachalam భక్తికి మూలం.